Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఎంతో టేస్టీగా అలాగే నోటికి కమ్మగా ఉండే బెల్లంతో సేమియా రవ్వ పాయసం అనేది తయారు చేసుకుందాం. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అనేది వేసుకోండి. మొదటగా జీడిపప్పు వేసేసి దోరగా వేగనివ్వండి. ఇవి కొంచెం దోరగా వేగిపోయిన తర్వాత ఎండు ద్రాక్ష కూడా వేసేసి వీటిని కూడా మంచిగా వేగనివ్వండి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక హాఫ్ కప్పు సేమియా అలాగే ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వను తీసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించేసేయండి. హై ఫ్లేమ్ని అది అస్సలు పెట్టొద్దండి, లో ఫ్లేమ్లోనే దోరగా వేయించేసేయండి. ఇందులో పచ్చివాసన పోయి మంచి సువాసన వచ్చేంత వరకు ఇవి మంచిగా వేయించేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసి ఇందులో ఒక కప్పు బెల్లం అనేది తీసుకోండి. ఒక కప్పు బెల్లానికి ఒక హాఫ్ కప్పు నీళ్ళనేవి పోసేసుకొని ఈ బెల్లాన్ని మంచిగా కరగనివ్వండి. ఇదేమి తీగ పాకంలాగా రావాల్సిన అవసరం లేదండి. బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయి ఇలా ఒక పొంగు అనేది వచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని దీనిని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టేసి ఇందులో రెండు కప్పుల పాలనేవి పోసుకోండి. అలాగే రెండు కప్పుల నీళ్ళు అనేవి పోసేసుకోండి. మీకు ఒకవేళ పాయసం అనేది పూర్తిగా పాలతోనే కావాలి అనుకుంటే ఒక లీటర్ పాలు అనేవి తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ పాలని హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక పొంగు వచ్చేంత వరకు బాగా మరగనివ్వండి. ఇలా ఒక పొంగు అనేది వచ్చేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో కన్వర్ట్ చేసేసుకొని మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఈ సేమియాని రవ్వని ఈ పాలలో వేసేసేయండి. ఈ పాలలో ఈ సేమియా రవ్వ అనేది మంచిగా ఉడకడం వల్ల పాయసం అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక ఐదు నుంచి పది నిమిషాలు దీన్ని బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు సేమియా రవ్వ అనేది మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం కరిగించి పక్కన పెట్టుకున్న ఈ బెల్లం సిరప్ని ఇలా ఒక ఫిల్టర్ సహాయంతో పోసేసేయండి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల ఏమన్నా బెల్లంలో మలినాలు ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. బెల్లం సిరప్ అనేది పోసేసిన తర్వాత ఈ బెల్లం అనేది మంచిగా ఈ పాయసంలో కలిసేంత వరకు ఇలా బాగా కలిపేస్తూ ఉండండి. ఇలా మంచిగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసి మంచిగా బాగా కలిపేసేసుకొని ఒక్క నిమిషం తర్వాత స్టవ్ ఆపేసేసుకోండి. అంతేనండి, చాలా చాలా టేస్టీగా ఉండే ఈ సేమియా రవ్వ పాయసం అనేది తయారైపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please like, share, subscribe my channel.